వెల్కమ్ టు బిగ్ బ్యాంగ్ దిస్ ఈజ్ సతీష్ ఏపీలో కూటమి మేనిఫెస్టో విడుదల చేసింది చంద్రబాబు పవన్ కళ్యాణ్ సిద్ధార్థనాథ్ కూటమి మేనిఫెస్టోని విడుదల చేయగా మేనిఫెస్టోపై కేవలం బాబు చంద్రబాబు ఫోటోలే కనిపించాయి టీడీపీ జనసేన అడ్డగోలు హామీలు అంగీకరిస్తే బీజేపీకి చెడ్డ పేరు వస్తుందని మేనిఫెస్టోపై ఉమ్మడి ఫోటోకు బీజేపీ నిరాకరించిందని సీఎం జగన్ ఆరోపించారు ఇక కూటమి మేనిఫెస్టోతో తమకు సంబంధం లేదని బీజేపీ తప్పుకుందని మాజీ మంత్రి పేరి ఆరోపించారు చంద్రబాబు పవన్ మేనిఫెస్టో పేరుతో అరచేతిలో వైకుంఠం చూపించారని అన్నారు ఏపీలో కూటమి మేనిఫెస్టో హామీలపై వైసీపీ రియాక్షన్ అలాగే ఆల్రెడీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా ఇప్పటికే విడుదలైన నేపథ్యంలో ఇక ప్రజలే జడ్జిమెంట్ ఇవ్వాల్సిన వాతావరణం ఇది ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది ఈ అంశాలన్నిటిపై మనం బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత బీజేవీఎం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రమేష్ నాయుడు గారు ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న వెంకటరెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు రైట్ రమేష్ నాయుడు గారు నిన్న ప్రజాగలం అంటూ ఉమ్మడి మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగును రిలీజ్ చేశారు అయితే మేనిఫెస్టోపై మోదీ కానీ అలాగే మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరశ్రీ ఫోటో లేకపోవడాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చూపుతోంది రెండు వేల పద్నాలుగులో కొన్ని హామీలు ఇచ్చారు నెరవేర్చలేదు ఇప్పుడు కూడా నెరవేర్చిన హామీలు ఇచ్చారు కాబట్టే భారతీయ జనతా పార్టీ భయపడి కనీసం ఫోటో దిగడానికి కూడా సిద్ధం కాలేదు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ నిన్న దీనికి సంబంధించి సీఎం జగన్ ఏమన్నారు ఒకసారి విందాం సార్ కేసీఆర్ సీఎం జగన్ ఏమన్నారు ఒకసారి చూద్దాం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు డిక్లేర్ చేస్తే ఏమైంది తెలుసా డిక్లేర్ చేస్తే పై నుంచి బీజేపీ ఫోన్ చేసి అయ్యా నీ ఫోటోనే పెట్టుకో మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకొనే పెట్టుకోవాకు మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అనంటే చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అనంటే ఒక్కసారి గమనించండి ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన బడులు మన చదువులు మన పిల్లలు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి ప్రతి ఒక్కరు కూడా రెండు రెండు బటన్లు బటన్లు మీద ఆయన పదిహేను వేలు ఇస్తాడు ఇస్తున్నాడు కాబట్టి నేను ఇరవై వేలు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి చేయూతిస్తున్నాడు కాబట్టి నేను ఇంకో ఐదు ఐదు వేలు పెంచి లేదా మూడు వేలు పెంచి నేను కూడా చేయూతిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కాబట్టి పదివేలు నేను ఇరవై వేలు వేస్తాను ఇదంతా కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని పూర్తిగా కాపీ కడతాం తొంభై శాతం పది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కాపీ కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలపై మీ సమాధానం ఏంటి సార్ ముందుగా పెద్దలందరికీ కూడా నమస్కారం నమస్తే ఎన్నికల జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవును ఆ ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టో ఫెయిల్ అయింది సరైనటువంటి రూపు దాల్చలేదనేటువంటి అభిప్రాయం అందరూ వ్యక్తపరిచారు దాంట్లో సత్యం ఉండొచ్చు అసత్యాలు ఉండొచ్చు సద్విమర్శ ఉండొచ్చు విమర్శ ఉండొచ్చు అలాగే నిన్న తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే బిజెపితో కలుపుకొని మేనిఫెస్టో రిలీజ్ చేశారు దానికి సంబంధించినటువంటి విషయంలో పాలసీల మీద మాట్లాడచ్చు ఇదో ఇది సాధ్యం అవుతుంది ఇది అసాధ్యం అవుతుంది దాని వరకు మనందరం కూడా రాజకీయాల్లో వెల్కమ్ చేయాలి అయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఆ మేనిఫెస్టోలో మా భాగస్వామి పక్షాలు అయినటువంటి వాళ్ళను రిలీజ్ చేసేటువంటి సమయానికి పిలవలేదు అందరినీ పిలిచి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు తమిళనాడులో ఇంకొకరు కర్ణాటకలో జేడిఎస్ మహారాష్ట్రలో శివసేన నుంచి విడిపినటువంటి వాళ్ళు నవ నిర్మాణ సేన అధినేత వీళ్ళందరినీ మేము పిలవలేదండి వాళ్ళ ఫోటోలు వేయలేదండి అదే సమయంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో మా యొక్క పార్ట్నర్స్ వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది మోడీ గ్యారంటీ పేరు మీద దేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది కాబట్టి ఫోటోలు అనేది అప్రస్తుతము అది ప్రధానమైనటువంటి అంశం కాదు రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయంలో మేము మీరు ఇచ్చేటువంటి హామీలు ఏవైతే ఉన్నారో వాటికి నైతికంగా మేము మద్దతు ఇస్తాము కేంద్రం నుంచి ఎంత కావాలో అంత చేస్తాము హితోధికమైనటువంటి సహాయం చేస్తాము గతంలో కూడా చేస్తాం కాబట్టి ఫోటో ఉంటే మేము కలిసిపోయినట్టు ఫోటో లేకపోతే వ్యతిరేకించినట్టు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్రం నుంచి ఒక ప్రతినిధులు ఎన్నికలు జరిగింది ప్రత్యేకంగా ఎన్నికల కోఆర్డినేటర్ ఆయన ఆ వేదిక పంచుకోవడం జరిగింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లాకు వచ్చి అన్నమయ్య జిల్లాలోనే వీలర్ లో ప్రసంగించాడు చాలా సంతోషం అంటే ఒకటి వేదిక పంచుకోవడం రెండోది ఫోటోకి నిరాకరించిన అంశాన్ని వైసీపీ ఎత్తి చూపుతోంది రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి హామీలు ఇచ్చింది నెరవేర్చలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు నెరవేర్చిన హామీలు ఇస్తున్న నేపథ్యంలో ఢిల్లీ నుంచి ఫోన్ చేసి మోదీ ఫోటో పెట్టొద్దని బీజేపీ నేతలే అన్నారని మీ జిల్లా పర్యటనలోనే సీఎం జగన్ కామెంట్ చేశారు నిరాకరించిన ఎలా అర్థం చేసుకోవాలి భారతీయ జనతా పార్టీ మేము ఫోటో పెట్టద్దు అని చెప్పి మేము వ్యతిరేకించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా పాలసీ పాలసీ డెసిజన్ ఏదైతే ఉందో దానిలో భాగంగా ఒక మోడీ గ్యారెంటీని హైలైట్ చేసుకోవాలి ఓకే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ఎంపీ చేయబడిన అంశాలను హైలైట్ చేయాలనేటువంటి దానికి తగ్గట్టు పాలన చేయాలని ఉన్నారు అదే సమయంలో దానికి సంబంధించిన బిజెపి జనసేన అలాగే టీడీపీ సంబంధించిన లోగో ఏదైతే ఉందో కూటమి లోగో వేసారా లేదా వ్యతిరేకించట్టుగా ఉంటే మా యొక్క లోటస్ ను కూడా తీసేయండి అని చెప్పాలి కదా కాబట్టి నేను చెప్తున్నా సి దీంట్లో ఫైనల్ గా విమర్శించడానికి ఆ మేనిఫెస్టోలో ఏ అంశము దొరకలేదు జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఆ కోడిగుడ్డు మీద ఈకలు పెరుగుతున్నాడు ఈరోజు అన్నమయ్య జిల్లాకు వచ్చాడండి మరి ఇదే పెద్ద మనిషి మేనిఫెస్టోలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకు సంబంధించిన హార్టికల్చర్ అబ్బు చేస్తా అని చెప్పాడు మదనం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతా అని చెప్పారు ధర స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లు పెడతా అన్నారు మరి ఆ మేనిఫెస్టోలో ప్రకటించినట్టు ఏమైనా పెట్టాడండి రైట్ అండి ఖచ్చితంగా అవి కూడా మాట్లాడదాం అవి కూడా మాట్లాడదాం అవి కూడా మాట్లాడదాం ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించిన అంశంపై మీరు వివరణ ఇచ్చారు వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జాతీయ వ్యాప్తంగా జాతీయ పార్టీకి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది అక్కడ ఎవరు కూడా మీ పార్ట్నర్స్ని అప్పటికి కొన్ని పొత్తులు కుదరలేదు కాబట్టి పిలవలేకపోయాము అంటే లోకల్ లెవెల్లో ఎవరైతే మేజర్ పోర్షన్స్ ఉన్నాయో ఆ పార్టీలు మేనిఫెస్టోలు రిలీజ్ చేసుకుంటున్నాయి వాటికి నైతిక మద్దతు ఉంటుందని భారతీయ జనతా పార్టీ ఎప్పుడో ప్రకటించింది ఫోటో పెట్టలేదు ఇవన్నీ కూడా అప్రస్తుతం అనవసరం అంటున్నారు రమేష్ నాయుడు గారు సతీష్ గారు ముందుగా మీకు రమేష్ నాయుడు గారికి టెన్టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు గుడ్ మార్నింగ్ ఇప్పుడు సీట్లు పంచుకుంటారు ఓట్లు మాత్రం ఇద్దరు కలిపేయమంటారు బట్ మేనిఫెస్టోకి మాత్రం వాళ్ళ వాళ్ళే అండి వాళ్ళకి సంబంధం మాకు లేదండి అని అంటే చూసేటటువంటి జనాలు ఏమైనా నామాయకులాగా కనపడుతున్నారు కూటమిలో మూడు పార్టీలు ఉంటే మూడు పార్టీల్లో రెండు పార్టీలు వాళ్ళిద్దరు ఫోటోలతో మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు మూడో పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తి వచ్చి పక్కన కూర్చుంటాడు కూర్చున్నాక సరే ఆయన్ని పట్టుకోమని మేనిఫెస్టోని ఆ కాపీని వాళ్ళకి ఇస్తే నేను పట్టుకొని ఆ కాపీని అది ఒక అంటరాన్ దాకా చూస్తే మళ్ళీ దాని బీజేపీ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు టీవీ డిబేట్ లో సమర్థించుకుంటా ఉంటే దీనికి ఇంకేం చెప్తారండి వాళ్ళకి చూసేటటువంటి జనాలు అంత అమాయకంగా కనపడుతున్నారా రమేష్ నాయుడు గారికి ఇప్పుడు మీకు మీరు సరే మీ ఆ రెండు పార్టీల మేనిఫెస్టో అండి మాది కేంద్రంలో సపరేట్ మేనిఫెస్టో మేము మాకు దానికి సంబంధం లేదు అని చెప్పదలుచుకున్నారా లేదంటే ఆ హామీలన్నిటికీ మాది బాధ్యత అని చెప్పదలుచుకున్నారా ఎస్ ఆ రెండు పార్టీల రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోకి భారతీయ జనతా పార్టీ నైతిక మద్దతు అనేదాక అన్నారు కదా ఏంటి నైతిక మద్దతు అంటే అంటే నైతిక మద్దతు మీన్స్ ఏంటి ఆ ఇచ్చినటువంటి హామీలన్నిటికీ మీది పూచి అని చెప్పి మీరు ఏమన్నారు పొద్దున మోడీ గారు అమిత్ షా గారు ఇక్కడికి వచ్చి ఆ మేనిఫెస్టో కాపీని పట్టుకొని ఎస్ మేము జాతీయ పార్టీకి ఒక సపరేట్ మేనిఫెస్టో ఉంటది బట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కల్పించినటువంటి మేనిఫెస్టోకి నాది బాధ్యత అమలు చేయడానికి అని చెప్పి చెప్పించే ధైర్యం దమ్ము మీకు ఏమైనా ఉన్నాయా మేనిఫెస్టోలో మీ ఫోటో లేదు మీ పేరు లేదు మీ ప్రస్తావన లేదు అంటే మీరు నైతిక బాధ్యత ఇప్పుడే రమేష్ నాయుడు గారు గారు అన్నారు రమేష్ నాయుడు బాధ్యత వహిస్తానని రమేష్ నాయుడు రమేష్ నాయుడు గారు దాంట్లో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్య లేదంటే కేంద్ర బీజేపీకి ఆయన అధ్యక్షుడా లేదంటే ఏమన్నా రాష్ట్ర అధ్యక్షులకి దిక్కు దివాణా లేదు కదా ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులండి మాది నైతిక అన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది ఎవరు సార్ మూడు పార్టీల కేంద్రంలో జాతీయ నాయుడు గారు వెంకటరెడ్డి గారు కంప్లీట్ చేస్తున్నారు మీకు అవకాశం ఇస్తాను జాతీయ పార్టీగా ఉన్నప్పుడు మాత్రం చెప్పారు మేము కామన్ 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 మినిమం ప్రోగ్రామ్ అని రిలీజ్ చేస్తున్నాం ఎన్డీఏ మేనిఫెస్టో అన్నారండి చంద్రబాబు నాయుడు గారు నన్ను చూసి ఓట్ అయ్యండి నన్ను చూసేట్టు మీరు అయ్యారు కాబట్టి ఎన్డీఏని చూసి ఓట్ అయ్యండి అని అన్నాడు అన్నాడా లేదా సతీష్ గారు ఎన్డీఏ ని చూసి ఓటు వేయమని అడిగినప్పుడు మరి ఎన్డీఏ మేనిఫెస్టోనా ఇది తెలుగుదేశం మేనిఫెస్టోనా మరి సపరేట్ గా ఎన్డీఏ మేనిఫెస్టో ఓటు వేయమని చంద్రబాబు నాయుడు రెండు మూడు సందర్భాలు అన్నారు మరి ఇప్పుడు ఇచ్చిన మానిఫెస్టో ఎన్డీఏ మేనిఫెస్టో భావించాలా లేదంటే రెండు పార్టీలు మేనిఫెస్టో గా భావించాలా చివరికి మేనిఫెస్టో పట్టుకొని ఫోటో ఇవ్వటానికి కూడా మీ పార్టీకి సంబంధించిన సిద్ధార్థనాథ్ ఆయన నిరాకరించడం డైరెక్ట్ గా మన మీడియాలోనే లైవ్ లోనే చూసాం ఓకే ఒక మీరు చెప్పిన దానికి నేను చిన్న చెప్పండి సార్ మాట్లాడతా యాడింగ్ ఏంటంటే సోదరుడు వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు సోదరుడు కూడా రాయలసీమ వాడే మేబి మా ప్రాంతానికి దగ్గర వాడు ఈయన కూడా ఒక యువ యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి క్రమం వైఎస్ఆర్ సిపి ప్రతినిధిగా చూస్తాం వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తిని వ్యక్తిగా చూడడం మాట్లాడేటువంటి ప్రతి మాటకు వాల్యూ ఉంటుంది అంత ఎంతో పార్టీలో జరుగుతున్నటువంటి ఇంటర్నల్ విషయాల మీద అవగాహన ఉంటుంది పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే పార్టీ నడపడండి వెంకటరెడ్డి కూడా నడుపుతాడు అందుకే కుటుంబ పార్టీలకు కుల పార్టీలకు జాతీయ పార్టీలకు ఉన్నటువంటి నేపథ్యం ఎలా ఉంటుందంటే తేడా చెప్తాను కాబట్టి నేను బీజేపీ కార్యకర్తగా నాకు నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ గారు నేనేం ఫోన్ తీసుక కాదు బీజేపీలో ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను స్టూడెంట్ డేస్ నుంచి సంఘం నుంచి పనిచేసుకుంటూ వస్తున్నా నేను చెప్పేటువంటి మాట భారతీయ జనతా పార్టీకి ప్రతినిధిగానే మాట్లాడతా మాట్లాడుతా నా మాటకు నూటికి నూరు శాతం విలువ ఉంటుంది నేను ఒక మాదండి పూచి అని చెప్పితే అది అది వ్యాలిడ్ కాదు సార్ నాది మీరు మీకు ఇష్టం వచ్చినట్టు ప్రొడక్షన్ చేసుకుంటే నేనేం చేయాలా నా నోట్లో పెడితే మీ అభిప్రాయాన్ని బిజెపి నైతిక మద్దతు ఇస్తుంది ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో మాకు సిద్ధాంత రీత్యా మేము వ్యతిరేకిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చేసేటువంటి నా ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి మేము నైతికంగా మద్దతు ఇచ్చాము ఒక రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఈ దేశాన్ని ఒక టీమ్ స్పిరిట్ తో ముందుకు తీసుకోవాలి సాధ్యమైనటువంటి విషయాలు ఏమున్నాయో ఈ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిలో పెట్టుకుని మేము నూటికి నూరు శాతం నైతిక మద్దతు ఇస్తున్నాం కూడా ఇప్పుడు కూడా లేకపోతే మీరు నెల జీతాలు ఏమైనటువంటి పరిస్థితి కదా ఓకే దాన్ని పక్కన పెడదాం ఇప్పుడు నేను చెప్తున్నా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయంలో మాకు స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ మా పార్ట్నర్స్ ఏవైతే వివిధ రాష్ట్రాల్లో ఉన్నారో వాళ్ళు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోకి మాకు ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ప్రాంతీయ పార్టీల యొక్క ప్రథమ ప్రాధాన్యం తొలి ప్రాధాన్యతగా ఉంటుంది కానీ మా విషయంలో నేషనల్ పార్టీగా యాజ్ ఏ నేషనల్ పార్టీగా మేము జాతీయ అంశాలకు తొలి ప్రాధాన్యత తీసుకుంటాం కొన్ని అంశాల్లో భిన్న అభిప్రాయాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ క్రమంలో మాత్రమే చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తుంది సార్ నిమిషం రమేష్ నాయుడు గారు మీరు ఇప్పుడు జేడిఎస్ మీరు పొత్తులో ఉన్నారు కలిపి మేనిఫెస్టో చేస్తున్నారు ఇచ్చిన జేడిఎస్ కి మాకు సంబంధం లేదని చెప్తున్నారు బీహార్ లో చేస్తది మా పార్టీ కి మేం లేకంటే బీహార్ లో రాజేష్ కుమార్ ఎవరైతే ఆయన పార్టీ కి ఆయన రిలీజ్ చేస్తాడు మా పార్టీకి కి మేము చేస్తాం కానీ ఆ వేదిక సంబంధించినటువంటి రిలీజ్ చేసినటువంటి సమయంలో మా యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి అయితే ఉంటాడు ఇది విషయం వెంకటరెడ్డి గారు దానిపై వివరణ ఇచ్చారు మీ ఆరోపణపై రమేష్ నాడ్ గారు ఎవరండి ఇచ్చారు ఈ వివరణ ఎవరు లేదు సార్ రమేష్ నాయుడు గారు ఇచ్చిన వివరణ అది సోటబుల్ గా కనపడదు ఎవరికైనా చూసేవాళ్ళకి ఎందుకంటే మేము నైతికంగా మద్దతు ఇస్తామంటున్నారు సార్ పొత్తులో ఉన్నప్పుడు నైతికంగా మద్దతు ఇచ్చేది ఏంటంటే పొత్తులో లేకుండా బయట ఉంటే మేము నైతికంగా మద్దతు ఇచ్చేమంటే వ్యాలిడ్ వాళ్ళంతా కలిపి ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి రావాలి ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి మీరంతా భాగస్వామ్యం కావాలని ఒక పక్క చెప్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చినట్టికి మాకు సంబంధం లేదని చెప్తున్నారు లేదంటే అస్యూరెన్స్ ఇస్తామని చెప్పట్లేదు నైతిక మత్తు ఇచ్చేది ఏంటి నైతిక మద్దతు ఎప్పుడు ఇస్తారు సార్ ఏమైనా సంఘీభావం అని తెలుపుతున్నారు ఏం నాకు అర్థం కాలే ఒక మేనిఫెస్టో వాళ్ళ వాళ్ళ కూటమి మూడు పార్టీల కూటమా రెండు పార్టీల కూటమా రెండు పార్టీల మేనిఫెస్టోనా మూడు పార్టీల మేనిఫెస్టోనా రెండు పార్టీలు కలిపి సీట్లు పంచుకున్నారా మూడు పార్టీలు కలిపి సీట్లు పంచుకున్నారా ఎన్డీఏ కోటమి చూసి చంద్రబాబు నాయుడు ఓటు అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చూసి ఓటు ఓటు వేయమండి నరేంద్ర మోడీ గారు బయట నుంచి చూడండి లో మాకు సంబంధం లేదని చెప్తున్నారు వాళ్ళు ఎన్డీఏ కూటమిని ఓటు అడుగుతున్నారు వాళ్ళు ఎన్డీఏ కూటమికి ఓటు అడుగుతున్నప్పుడు ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో అవుతుందా సపరేట్ మేనిఫెస్టో అవుతుందా ఇది ముందు దీని మీద చర్చించినాక లోపల చాలా విషయాలు ఉన్నాయి వాటి మీద చర్చించవచ్చు ఎందుకంటే అది సాధ్యపడేటటువంటి హామీలు కాదు కాబట్టి సో అభూత కల్పనతో కాపీ అండ్ పేస్ట్ కర్ణాటక తమిళనాడులో కాపీ తెలంగాణ కాపీ ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపీ చేసి ఒక కిచిడితో రూపొందించి సాధ్యపడినటువంటి అన్ని తీసుకొని వచ్చి అన్ని ఫ్రీ ఆల్ ఫ్రీ ఆల్ ఫ్రీ అప్పుడు గారు చెప్తా ఉండేవాళ్ళు ఏదైతే ఆల్ ఫ్రీ మోస్ట్ వస్తున్నాడు జాగ్రత్త అని సేమ్ అంతకు మించి ఈ రోజు ఇచ్చినటువంటిది కాబట్టి దాని మీద చర్చిద్దాం ఖచ్చితంగా చర్చించాలి ఎందుకంటే ఇప్పుడు మేము ఎంతమందికి ఇస్తుంటే సంక్షేమ పథకాలు శ్రీలంక అయిపోతుంది సోమరిపోతులు అయిపోతారు ఏం అమ్మఒడి నాన్న బుడ్డైపోయింది అమ్మఒడి అసలు ఎందుకు అమ్మఒడి డబ్బులు ఇవ్వటము ఏ స్కూల్ బాగు చేస్తే సరిపోదా పిల్లలకు నాణ్యమైన విద్య అందిస్తే బాగుండదా తల్లులకు డబ్బులు ఎందుకు ఇవ్వటం ఇది ఒక సోమరిపోతు పథకం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు ఎంతమంది ఉంటే మందికి ఇస్తాము దానికి సాధ్యపడి యాభై సంవత్సరాలు పెన్షన్ అంట ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై సంవత్సరాల పెన్షన్ అంట అంత ముందు నలభై సంవత్సరాలకు ఒకటి పెడదామని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రూపకల్పన కార్యక్రమాలు చేస్తే ఏమో నర్సరీ ఇప్పుడు యాభై సంవత్సరాల వయసు ఎవరితో తెలుసా కిరణ్ కుమార్ రెడ్డి యాభై దాటింది ఏదైతే యాభై సంవత్సరాలు దాటింది పవన్ కి అంటే ఎట్ అంటే పెన్షన్ అంట పవన్ కళ్యాణ్ ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తారంట అంటే మనకి ఇవన్నీ సాధ్యపడేయా ఎంత అవుతుంది బడ్జెట్ మన జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు ఇస్తున్న సంక్షేమ పథకాలతో డెబ్బై వేల కోట్ల సంవత్సరానికి అవుతుంది వీళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనేది మీటర్ అంతవరకు చూస్తే లక్ష ఇరవై వేల కోట్లు అవుతుంది నేను అదనంగా చాలా జాయిన్ చేశారు మత్స్యకారులకు పదివేలు మేము ఇస్తుంటే వాళ్ళు ఇరవై వేలని అంటే మేము మేము ఇచ్చిన దాన్ని డబల్ చేస్తాం త్రిపుల్ చేస్తాం అంటే మరి అప్పుడు శ్రీలంక అయిపోకుండా అమెరికా అయిద్దా సార్ చెప్పండి లేదంటే ఇంకేమన్నా అయిద్దా ప్యారిస్ అయిద్దా అప్పుడు సార్ చెప్పాలి కదా దానికి ఎక్కడి నుంచి తీసుకొని వస్తాడు రెవెన్యూ ఎంత అవుతుంది కూడా మేము ఇక్కడ నుంచి ఇంత తీసుకొని వస్తాం రాష్ట్ర రెవెన్యూ ఎంత లేదా మేము కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదా ప్రత్యేకంగా ప్యాకేజ్ తీసుకొని వచ్చి చేస్తామని చెప్పదలుచుకున్నారు సమాధానం బీజేపీ కూడా చెప్పాలి ఎందుకంటే వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా చూపించి ఓటు అడుగుతారానిఫెస్టో తెలుగుదేశం జనసేన రమేష్ నాయుడు గారు వైసీపీ ఆరోపణలో ఒక నిమిషం పక్కన పెడతాం అంటే మామూలుగా ఎక్కడైనా ఒక కూటమిగా పోటీ చేసేటప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం అనేది ఒక ఫినామినాగా వస్తుంది కదా రాజకీయాల్లో మీరు చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు మనం చాలా సంవత్సరాలుగా మీరు నేను డిబేట్స్ కూడా చేస్తున్న పరిస్థితి అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నిన్న మేనిఫెస్టో పో పట్టుకోవడానికి కూడా మీ పార్టీ నేత సిద్ధార్థనాథ్ నిరాకరించడం అనేది ఇప్పుడు ఈరోజు అన్ని పతాక శీర్షికల్లో బాగా హైలైట్ అయింది అలాగే మోదీ చిలకలూరుపేట సభకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డిని పాలనపైన ప్రస్తావించకపోవటాన్ని కొందరు ఎత్తి చూపారు అలాగే మనం ఈ మధ్య కాలంలో టీడీపీ నేతలు కొంత చేస్తున్న కామెంట్స్ చూసాం ధర్మారెడ్డి విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట కేంద్రంలో నెగ్గింది కానీ సిఎస్ డీజీపీని బదిలీ చేయాలన్న టీడీపీ కూటమి నెగ్గలేదని కొంత తెలుగుదేశం పార్టీ నేతలే ప్రైవేట్ టాక్స్ లో మాట్లాడుతున్న సందర్భం అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనుకోవాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాతో అంటుంది ఎవరు దాన్ని మనం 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 ఆమోదిస్తామా యాక్సెప్ట్ చేయగలుగుతామా సి మనం ఎలా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో లెటర్ రాశాడు ధర్మారెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో ఈ రోజు రాష్ట్రంలోనే గారు దేశంలో ఉన్నటువంటి ఆల్ బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నికలు అనేది ఒక పండుగ మనకు అత్యంత ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మ మనం ఈ దేశం ఈ నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశం ప్రజాస్వామ్యం పరడు వెళ్తానంటే ఎన్నికల వ్యవస్థ సరిగ్గా ఉండడం కారణంగా అగర్ రాజ్యం అయినటువంటి అమెరికా కూడా సరిగ్గా ఎన్నికలు నిర్వహించుకోలేదు ఈ క్రమంలో ఐఏఎస్ అందరూ కూడా బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన కొంత ఎక్స్టెన్షన్ ఏపీలో బిజెపి వైఖరి కొంత అంటి ముట్టనట్టుగా ఉంటున్నారు కోటమితో అనేది ఒకటి కొంత అనుమానాస్పదంగా ఉంది రాజకీయంగా ఎవరితో సేల్ అయినా ఎవరితో కాకపోయినా పాలసీస్ ఏ అయితే ఉన్నదో ఏ క్షణానికి ఆ క్షణం ఇప్పుడు మాతో కూడా పార్లమెంట్ లో కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఓటు వేసాడు జగన్మోహన్ రెడ్డి గారు వేశారు ప్రతిపక్షాలు మా కమ్యూనిస్టు అన్ని విషయాల్లో మీకు మద్దతు ఇచ్చారు చాలా విషయాల్లో కమ్యూనిస్టులు కూడా మాకు మద్దతు ఇచ్చారు అంటే ఎలా ఉంటదంటే మనం ఇంకా మెచ్యూరిటీ లెవెల్ పెరగలేదు అనేది అర్థం చేసుకోవాలి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో ఎంతవరకు అన్హెల్త్ కాంపిటీషన్ లో రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి అన్హెల్త్ కాంపిటీషన్ లో దుమ్మెత్తి పోసుకోవడానికి తప్ప ఈ సరైనటువంటి విధానం కాదు మనందరం కూడా

లేదా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజా రంజకమైనటువంటి నిర్ణయాలకు నూటికి నూరు శాతం మద్దతు ఇస్తున్నాం బయట బయట పార్టీలకే ఇస్తున్నాం వాళ్ళు ఎన్డీఏ కూటంలో ఉన్నటువంటి పార్టీలకి ఇవ్వమండి రమేష్ నాయుడు గారు రమేష్ నాయుడు గారు అంటే వెంకటరెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే నైతిక మద్దతు అంటే ఏంటి అంటే మేనిఫెస్టోలో ప్రతి హామీలకు మాది కూడా గ్యారంటీ మాది కూడా హామీ అని చెబుతున్నారా నైతిక పదానికి అర్థం మేము నైతికంగా వాళ్ళకి అందిస్తాము అని చెప్పారు ఇప్పుడు గతంలో ఆయన రుణమాఫీ ప్రకటించారు రుణమాఫీ ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి నరేంద్ర మోడీ గారి కలిసిన తర్వాత ఒక అప్పీల్ పెట్టాడు మేము ఆ రోజు చెప్పాము ఇది సాధ్యం కాదండి మీరు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో మాకు ఎంతవరకు కొన్ని పరిమితులు ఉన్నాయి ఇప్పుడు కూడా ఫ్రీ బీస్ కూడా మాకు కొన్ని పరిమితులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఖండించాం మరి అలాంటి ఫ్రీ ఇక్కడ కూడా ఉన్నాయి కదా అలాంటి ఫ్రీ బీసే నిన్నటి ప్రజాగాలం మేనిఫెస్టోలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి సేమ్ కార్యక్రమాలు అమ్మఒడి మత్స్యకారులకి అన్ని రంగాలకి సేమ్ ఫ్రీ బీసే ఉన్నాయి ఎక్కువ ఓవరాల్ గా దేశంలో ఉచితాలు ఇవ్వడం ఏదైతే ఉందో టూ మచ్ గా వెళ్ళడం ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తుంది బీజేపీ బీజేపీ పాలిత రాష్ట్రాల కొన్ని రాష్ట్రాలు ఏమండి ఉత్తరప్రదేశ్ లో మేము రెండు సార్లు విజయం సాధించాం ఉత్తరప్రదేశ్ ఈక్వల్ టు ఆంధ్రప్రదేశ్ ఫోర్ టైమ్స్ ఒకసారి ఉత్తరప్రదేశ్ లో విజయం సాధించడం అంటే ఆంధ్రప్రదేశ్ లో నాలుగు సార్లు గెలిచినట్లు లెక్క అలాంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ అయితే ప్రకటన ప్రకటన చేశారు మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాలు కేంద్రం చేయట్లేదండి కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో బీజేపీ పాలిత రాష్ట్రం అయినప్పటికీ కూడా బీజేపీ ముఖ్యమంత్రి మేము చేయట్లేదు అంటే ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే నిర్ణయాలు చూసుకోవాలి ఆ రాష్ట్రమే రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలు మేము అలాంటప్పుడు నైతిక మధ్య అలాంటప్పుడు నైతిక మద్దతు ఇవ్వడం అనేది ఎలా కుదురుతుంది కేంద్ర సహకారం అనేది ఎలా కుదురుతుంది అంటే ఫ్రీబీస్ ఇస్తున్నప్పుడు అది బీజేపీ పాలిత రాష్ట్రమైనా మా సహకారం అందదు మేము మా మేము పూచే కాదన్నప్పుడు మరి దీనికి మీరు పూచే కాదని ఒప్పుకుంటున్నట్టు విద్య విద్య ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో మేము సరస్వి అభియాన్ ద్వారా ఇచ్చాం కాబట్టి కదా ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ గురించి ఈ రోజు అంతా ఎంతో

కొన్ని విషయాల్లో వాళ్ళు రాష్ట్రాలు నెరవేర్చాల్సినటువంటి అంశాలు ఉంటాయి కొన్ని కేంద్రం యొక్క సహకారం తీసుకున్నటువంటి అంశాలు నూటి మూడు శాతం సహకరిస్తాం దాంట్లో భాగంగానే రేపు ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఉంది ఇరవై ఐదు లక్షల కుటుంబానికి బీమా అది అప్లికబుల్ చేయగలిగితే దేశానికి ఇంప్లిమెంట్ చేస్తాం మేము తీసుకుంటాం కొన్ని అసాధ్యమైనటువంటి అంశాలు చేస్తాం నా మాట వినండి నా మాట వినండి ఆల్రెడీ ఆల్రెడీ రమేష్ నాయుడు గారు ఆయన ఇవ్వాల్సిన వివరణ ఇచ్చారు అంటే వీటన్నిటికి సంబంధించి కొన్ని కేంద్ర సహకారం అందించాల్సినవి సాధ్యమైన వాటికి ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉంటుంది ఉత్తరప్రదేశ్ బీజేపీ పాలిత రాష్ట్రం అయినప్పుడు కూడా అక్కడ ఫ్రీ బీస్ ప్రకటించడానికి ఫ్రీ బీజ్ కి సంబంధించి అక్కడ కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అక్కడ ఇష్యూరెన్స్ కానీ తీసుకోలేదు అంటే కేంద్రం సహకరించడానికి అనువైన మాత్రం మా మద్దతు ఉంటుంది అని అంటున్నారు క్లియర్ కట్ గా సార్ అది ఒకటే పార్టీ సార్ రాష్ట్రంలో అక్కడ దేశంలో ఒకటే పార్టీ వాళ్ళు నడ్డా గారి ఫోటోను అమిత్ షా గారి ఫోటో మేనిఫెస్టో రిలీజ్ చేశారా ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ గారు ఒక ఫోటోతో రిలీజ్ చేసి మా కేంద్ర ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు మాకు కేంద్ర బీజేపీకి దీనికి సంబంధం లేదని రాసి ఇచ్చారా వాళ్ళు మేము మద్దతు లేదని చెప్తున్నారు కదా మరి ఇదే కర్ణాటకలో లో వ్యతిరేకం అన్నారు బస్సులు ఉచితంగా ఫ్రీ బస్ ఇవ్వడానికి వ్యతిరేకమన్నారు ఎస్ తెలంగాణలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చేదానికి వ్యతిరేకం అని చెప్పారు మరి ఇప్పుడు మీరు ఎన్నికల ప్రచారం ఎందుకు చేస్తున్నారు బీజేపీ నాయకులకి ఏపీలో మీ బీజేపీ పోటీ చేసే ఎంపీలు ఇదిగోండి ఉచితంగా మా మహిళలకు బస్సుల్లో ప్రయాణం కల్పిస్తాం మేము అధికారంలోకి వస్తే అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుందా మీకు మీరు చెప్పండి అది తెలుగుదేశం మేనిఫెస్టో అండి వాటికి మాకు సంబంధం లేదు మేము ఓన్లీ మోడీ గారి మేనిఫెస్టో చూసి మాకు ఓటేయండి మేము ఉచితాలకు వ్యతిరేకం ఈ ఫ్రీ బస్సులకు మేము కర్ణాటకలో వ్యతిరేకించాం తెలంగాణలో వ్యతిరేకిస్తాం ఇప్పుడు ఆంధ్రాలో కూడా మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి మీ నాయకులు ప్రచారం చేయమనండి చేస్తారా అన్న కుదురుతుందా ఏందండి మాట్లాడేసి మేము రైతుకి మద్దతు అండి కొన్నిటికి మేము మద్దతు ఇస్తాం కొన్నిటికి మాకు సంబంధం లేదు వెంకట పరిశ్రమలు వెంకటెడ్ గారు రమేష్ నాయుడ్ చెప్పింది ఏంటంటే పరిశ్రమలు అలాగే ఇరిగేషన్ అలాగే కొన్ని కీలక రంగాలకు సంబంధించి కేంద్ర సహకారం ఉంటుంది అలాగే ప్రకటించే ఫ్రీ బీస్ కు మాకు సంబంధం ఉండదు మా పాలిత రాష్ట్రాల్లో కూడా ఫ్రీ బీస్ కి మేము ఎక్కడ పూచీకత్తు కాదని క్లియర్ కంటే చెప్పారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాళ్ళకి ఫ్రీకి ఇస్తాం వీళ్ళకి ఇస్తాం అనే దానికి మేము మద్దతు ఇవ్వం అని డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వగలుగుతా భారతీయ జనతా పార్టీ చంద్రబాబుంది సాధ్యం కాని హామీలు ఇవ్వము రెండు వేల పద్నాలుగులో కూడా రైతు రుణ బాధ్యతకు సంబంధించి ప్రధానిని కలిసినా కూడా ప్రధాని చాలా క్లియర్ కట్ చెప్పారు చంద్రబాబు నాయుడుకి ఆ అంశాన్ని కూడా రమేష్ నాయుడు గారు ప్రస్తావించారు సార్ రమేష్ నాయుడు గారు చెప్పట్లుగా సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు అని ఎస్ ఈ ఉచితాలకు మేము వ్యతిరేకం వీటి కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉండదు కొన్ని అంశాలకు మాత్రం మేము మద్దతు ఇస్తాం ఇది ఒక పలానా లిస్ట్ ఇది దీనికే మేము మద్దతిస్తాం ఈ మేనిఫెస్టోలో మిగిలిన అంశాలకి మాకు సంబంధం లేదు రేపు అమలు చేయబోతే మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు అని చెప్పాను మాట్లాడండి మీరు కూడా మిత్రమా మీరు కూడా చాలా అంశాలకు సంబంధించిన విషయంలో మేనిఫెస్టోలు ఏదైతే మద్యానికి సంబంధించి మధ్య నిషేధం చేసిన తర్వాత రెడ్డి గారు థ్యాంక్ యూ వెంకటరెడ్డి గంట రమేష్ నాయుడు గారు ఫైనల్ గా అడుగుతున్నది ఏంటంటే ఆల్రెడీ కొన్నిటిగా మా సహకారం ఉంటుంది ఉచితాలకు మాకు బాధ్యత లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశం మరి ప్రకటన చేస్తారని వైసీపీ అడుగుతుంది సార్ బ్రీఫ్ కదకి సమాధానం చెప్పట్కి లో వచ్చేద్దాం ఏందండి సతీష్ గారు అంటే కొన్ని ఉచిత అనుచితాలకు మాకు సంబంధం ఉండదు కొండిటి కావట్మే మా మద్దతు ఉంటుందని ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశం బహిరంగ ప్రకటన చేస్తారని వైసీపీ అడుగుతుంది సి అన్న సిద్ధార్థన స్టేట్మెంట్ కూడా జరిగింది ఇలాంటి అనుమానాలు రేకెత్తించి కూటమి దెబ్బ కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో విజయము ఖాయమైపోయినటువంటి సార్ తీరు నేపథ్యంలో డ్రాప్ చేయాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు మేము పడేటువంటి స్థితిలో లేము ఒకటి వాస్తవము కూటమి ధర్మం ఏదైతే ఉందో దానిని మేము పాటిస్తాము కూటమి ధర్మం ఏదైతే ఉందో పాటిస్తాము ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో వాళ్ళకి మా సహకారం ఎంత కావాలని కోరుకుంటారో థ్యాంక్ యూ థ్యాంక్ రమేష్ రెడ్డి గారు థ్యాంక్ యూ వెంకటరెడ్డి గారు మనం చూస్తున్నాం అటు మేనిఫెస్టోకి సంబంధించి అటు భారతీయ జనతా పార్టీ నేతల ఫోటో లేకపోవడం నేను ఫోటో తీసుకోవడానికి కూడా సిద్ధాంతాన్ని నిరాకరించడం అనేది కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా రచ్చకు దారి దారితీస్తోంది అయితే ఈ మేనిఫెస్టోలో ప్రకటించే ఉచితాలకు ఫ్రీ మేము వ్యతిరేకం గతంలో కూడా మేము ఆ మాట చెప్పాం కేంద్రం సహకారం అందించాల్సిన హామీలకు మాత్రమే మా సహకారం ఉంటుందని నేరుగా భారతీయ జనతా పార్టీ నేత రమేష్ నాయుడు ఇదే డిబేట్లో చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది ఏదేమైనా బీజేపీ వైఖరి బీజేపీ ఏపీ రాజకీయాలకు సంబంధించి వ్యవహరిస్తున్న తీరు మాత్రం కొంత అనుమానాస్పదంగా ఉంది ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్